బలాన్నిచ్చే ఆహారాలలో పెరుగు ఒకటి. పెరుగు లేకుండా భోజనం సంపూర్ణమైనట్లు అనిపించదు. రుచికి అద్భుతంగా ఉండే పెరుగు రోగనిరోధక శక్తిని పెంచడానికి ఎంతగానో తోడ్పడుతుంది. సులభంగా జీర్ణమయ్యే పెరుగు అన్ని వయసుల వారు తీసుకోదగిన ఆహారం అని చెప్పవచ్చు. ఆరోగ్యానికి పెరుగు ఎంతగా ఉపయోగపడుతుందో చర్మ సౌందర్యానికి అంతే మేలు చేస్తుంది. అదెలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెరుగు, తేనె రెండింటినీ బాగా కలిపి ఆ మిశ్రమాన్ని ముఖమంతా పట్టించాలి. 10 నిమిషాల తర్వాత నీటితో కడిగేయాలి. ఇలా తరచూ చేస్తే మొటిమల తాలూకా మచ్చలు తొలగిపోతాయి. కోడిగుడ్డులోని తెల్లటి సొనను వేరు చేసి గిలకొట్టి మృదువుగా చెయ్యాలి. అందులో పెరుగు వేసి రెండింటినీ బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి రాసుకొని 15 నిమిషాల తర్వాత కడిగేయాలి. దీంతో ముఖం కాంతివంతంగా తయారవుతుంది. పెరుగుని తీసుకొని దానిలో కొంచెం నిమ్మరసం వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి రాసి 10 నిమిషాల పాటు మర్దనా చేయాలి. 20 నిమిషాల తర్వాత నీటితో కడిగేయాలి. ఇలా చేయటం వలన ముఖంపై మృతకణాలు తొలగిపోతాయి. పెరుగులో లాక్టిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటాయి. దీనిలో విటమిన్స్, మినరల్స్ కూడా ఉంటాయి. ఇవి చర్మాన్ని కాంతివంతంగా చేయటంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. పెరుగులో కొద్దిగా బియ్యపిండిని కలిపి ముఖానికి రాసుకుని 20 నిమిషాల తర్వాత కడిగేయాలి. బియ్యపు పిండిలో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు అధికంగా ఉండటం వలన చర్మంపై ఉన్న ముతకణాలను తగ్గించి మృదువుగా కాంతివంతంగా మారుస్తుంది. దీనిని వారానికి 3 సార్లు చేయటం వలన మంచి ఫలితం ఉంటుంది. 1 టీ స్పూన్ పెరుగులో 2 టీ స్పూన్ల కలబంద గుజ్జును కలిపి ముఖానికి పట్టించి ఆరిన తరువాత కడిగేయాలి. దీని వలన ముఖం తాజాగా కనిపిస్తుంది. 2 టీ స్పూన్ల పెరుగులో 1 టీ స్పూన్ టమోటో రసం, 1 టీ స్పూన్ తేనె కలిపి ముఖానికి మర్దన చేసి పావుగంట తర్వాత కడిగేయాలి. దీని వలన ముఖం తెల్లగా మారుతుంది. పెరుగులో కొద్దిగా శనగపిండి, చిటికెడు పసుపు కలిపి ముఖానికి రాసుకుని అరగంట తర్వాత కడిగేయాలి. ఇందులో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్ ముఖాన్ని మెరిసేలా కాంతివంతంగా చేస్తాయి. పెరుగులో కీరాదోస ముక్కలు కొన్ని వేసి పేస్టులా చేయాలి. 15 నిమిషాల తర్వాత కడిగేయాలి. ఇది చర్మంపై ఉన్న మచ్చలను తొలగించి ముఖానికి మంచి అందాన్ని ఇస్తుంది.
ఒక అరటి పండును గుజ్జులా చేసి చెంచాడు పెరుగు కలిపి ముఖానికి రాసుకుని 20 నిమిషాల తర్వాత కడిగేస్తే చర్మం కాంతివంతంగా మారుతుంది. కావున మీరు కూడా అందం కోసం బ్యూటీ పార్లర్, ఇతర క్రీమ్స్ అని డబ్బు వృధాగా ఖర్చు చేయకుండా మన అందరికీ అందుబాటులో ఉండే పెరుగును ఉపయోగించి ఇప్పుడు మనం చెప్పుకున్న చిట్కాలను పాటించి అందం మీ సొంతం చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.